నన్ను గన్న తల్లులార, తెలుగు తల్లి పల్లెలారా, మీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మలారా, మీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మలారా. జజంక జన్నని జనం పాట పాడుతాను, జనం పాట పాడుతాను, రేలా రే రే అని రేలా పాట పాడుతాను, రేలా పాట పాడుతాను. మీ పాటల్లో పదమునవుతనో మాయమ్మలారా, మీ పాదాలకు గజేనవుతనో మాయమ్మలారా. చొరబడ ఊపిరితిత్తి ఉదు మంది రాగం తీసి, ఉదు మంది రాగం తీసి, ఆ కిడ్నీ పొంటి పోయిన తూట మీటు మందికి నరనేమో, మీటు మందికి నరనేమో. ఆ ఎడమ చేల చి ఆ ఎడమ చేని చీల్చిన తూట ఎత్తు మంది ఎర్ర జెండా, ఎత్తు మంది ఎర్ర జెండా. ఆ వెన్న ముక్కల ఆ వెన్న ముక్కల ఉన్న తోటమ్మో మాయమ్మలారా, అన్న పద పాడుదమందో మాయమ్మలారా. వెన్నుముక్కల తూట ఉన్నా సరే, బీపీ షుగరు అన్ని జబ్బులు ఉన్నా సరే, గుండె వీకున్నా సరే, యుద్ధానికి సై సై అమ్మన్నాడు గద్దరన్న.